ఓకే, అంటే మీరే. హ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత అన్యాయం అండి, నా స్కిన్ టోన్ గురించి కూడా చెప్పచ్చుగా కాసేపు. వంశీ గారి స్కిన్ టోన్ గురించి చెప్పింది. ఉం? అంతే నేను it's okay, that's called ఏమంటారు దాన్ని, రేసిజమా? ఓకే, క్రిటిసిజం అన్నట్టు. Okay, anyways, first of all ఇది సక్సెస్ మీట్ కంటే I would say it's thanks meet for for the fantastic response. And యూజువల్గా కమెడియన్స్కి ఏంటంటే మాకు పొద్దున ఒక నైన్ థర్టీ ఆ టెన్కి తెలిసిపోతుంటుంది without even checking the websites, because మాకు రకరకాల మెసేజ్లు వస్తుంటాయి. కొన్ని కొన్నిట్లో కుళ్ళు ఉంటుంది, కొన్నిట్లో హ్యాపీనెస్ ఉంటుంది. సో దాంతో అర్థమైపోతుంది ఎందుకో సినిమా వర్కౌట్ అయిందని. So really sir, I send you all the messages, it was fantastic. And sir మీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే. Thank you so much sir for really encouraging me. And it always been a delight sir working with you. And I mean the whole process we really love it. And somehow at some point the result doesn't really matter when I work with you. So ఇందాక చెప్పినట్టు అశోక్ కుమార్ గారు చెప్పినట్టు, అశోక్ కుమార్ గారు మీరే చెప్పారు అనుకుంటా, సారీ అనుకుంటున్నా, ఇందాక టూ మినిట్స్ స్పీచెస్ చాలా బ్లర్ అయింది. అశోక్ కుమార్ గారు చెప్పినట్టు నేను ఫిక్స్ అయ్యి చెప్తున్నా, ఇంద్రగంటి గారి సినిమా అంటే క్యాటర్ అడగకుండా చేసేయాలి. మీరే కదా సార్ చెప్పింది? ఎస్, అది కన్ఫర్మ్. అంటే ఎలాగో చెప్తున్నా కాబట్టి ఈ ఫ్లోలో ఫస్ట్ ఒక మూడు ఫినిష్ చేస్తా. దర్శి గారి సినిమా అంటే డేట్స్ అడగకుండా ఇచ్చేయాలి, ఎందుకంటే ఆయనకున్న the judgement నాకు తెలిసి ఈ మధ్యకాలంలో వేరే లెవెల్. అంటే అప్పుడు ఎప్పుడో నైంటీస్లో అమీర్ ఖాన్కి ఉండేది. అండ్ జెన్యున్లీ చెప్తున్నా, ఇందులో ఏం ఏమాత్రం సర్కాజం లేదు, దిల్సే చెప్తున్నా. ఈ అంటే because he's doing multiple movies and it's not easy to judge a script. And I'm sure రోజుకైనా ఒక సెవెన్ టు ఎయిట్ నరేషన్స్ వింటుంటాడు, ఆ విషయం నాకు తెలుసు. ఆ అన్ని నరేషన్స్లో ఈ సినిమాలు చేసుకుంటూ జోన్ అవుట్ అయిపోతూ మధ్యలో ఇన్ని స్క్రిప్ట్లు కరెక్ట్ జడ్జ్మెంట్ చేసుకొని చేయడం అంటే మామూలు విషయం కాదు. Really I'm happy it's working for you darling. Love you darling, love you.
Okay, అయ్యయ్యో,
ఇక్కడేమంటున్నాడు హగ్గు పాపము, ఏ కిస్ వచ్చింది
హగ్గుతో పాటు కిస్ కూడా. అదేంటి? ఓకే,
అంటే ఎవరు తీస్తున్నారు అనుకున్నా, ఎవరు తీయట్లా. ఓకే, ఇలా నిల్చున్నప్పుడు తీయచ్చుగా, ఎంతసేపు వెయిట్ చేస్తుంటే.
అదేంటి ఇప్పుడు ఎవరో తీయట్లేదు, ఫోటో తీయమని చెప్పారు
వీళ్ళు కూడా అంటే రూ రూపకే పెడుతున్నారు కెమెరా. ఏంటి అందంగా ఉన్నావు, అంత అందంగా ఉన్నావు ఇవాళ? అబ్బో, ఓహో మీ టీమా? ఓ తెచ్చుకున్నారు. నువ్వు నువ్వు క్యారీ కూర్చో.
మీ. యా,
అండ్ అలాగే ఇప్పుడు ఆఫ్కోర్స్ ఇంద్రగంటి గారి సినిమా క్యాట్ అడగకుండా చేసేయాలి, దర్శి గారి సినిమా డేట్స్ అడగకుండా చేసేయాలి, అలాగే శివలెంక గారి ప్రసాద్ సినిమా మాత్రం జస్ట్ కళ్ళు మూసుకుని చేసేయాలి అంతే. Because fantastic run and fantastic judgement sir. First of all thank you so much for this lovely role. And యూజువల్గా initial I know that it's a fifty days role అన్నప్పుడు మీరేం ప్యానిక్ అవ్వకుండా Kishore అన్నప్పుడు ప్యానిక్ అవ్వకుండా, దీనికంటే ఆల్టర్నేట్ బెటర్ ఏమో అనుకోకుండా పెట్టుకున్నందుకు really sir thank you so much. I would missed a fantastic role and really grateful మీ అందరికీ. అండ్ పీజీ వింద గారి గురించి చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు, ఎందుకంటే ఆయన he is one of the rare cinematographer who goes with the genre. Just because ఒక జానర్ ఇలా ఉంది కదా అయినా సరే నేను జిమ్మి జిమ్ పెడతాను ఇక్కడ నుంచి వెళ్తాను కాకుండా he genuinely works on it. Is a proper creative cinematographer. Really sir అన్న, really love you so much. And Srinivas Avasarala గురించి కూడా యాక్చువల్లీ చెప్పేంత లేదు నాకు ఫ్రాంక్లీ, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఏ రేంజ్లో ఉన్నాడంటే తెలుగు సినిమాలో ఏ సినిమాలో డైలాగులు బాగున్నా నాకు ఎందుకో ఇది శ్రీనివాస్ అవసరాలే రాశాడేమో అనే రేంజ్కి దిగిపోయాడు. ఇంకా ఆయనకి he doesn't need to get any validation. వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు డైలాగ్ బాగుంటే ఈ డైలాగ్ అయితే నాకు ఎందుకు శ్రీనివాస్ ఆయన ఎందుకు వచ్చారా ఇక్కడికి చెప్పలేము రా, ఒక్కోసారి అప్పుడప్పుడు కలుస్తుంటారు, ఒకటి వదులుతాడు, వాళ్ళది వాడుకుంటారు. ఆ రేంజ్కి ఎదిగారు sir. Congratulation darling, really what is journey. And Roopa గారి గురించి చెప్పాలంటే అందమైన రూపముతో పాటు అభినయము, and she's a versatile actress. కొంచెం బాగా కాన్షియస్ ఆన్ లుక్స్, కానీ అదొక్కటి తీసేస్తే కనుక అసలు వేరే లెవెల్. పొద్దుస్తమానం సెల్ఫీ వీడియో చూసుకుంటూ అందులో సర్దుకుంటూ అదొక్కటి మానేస్తే నువ్వు వేరే లెవెల్ ఎదుగుతావు అంతే. బట్ ఎదిగినా సరే అప్పుడు సెల్ఫీతోటి ఎదుగుతావు నా డౌటు జెన్యున్గా, అదొక్కటి తీసేస్తే కష్టం. అండ్ మిగతా ఎవ్రీ వన్, నివి నివి నివేద గారు, I think we work first in Acharya, అప్పుడే అనిపించింది ఫెంటాస్టిక్ యాక్టర్స్ అసలు. And Ashok sir, really nice to meet you sir. And Bhargav, నా అమితుమి కాశీ, ఇప్పటికీ నా ఫోన్లో నీ పేరు కాశీ అని ఉంటుంది. Thank you so much. Tanuja గారు, it's an honour to work with you. And Vamsi, love you darling, all the best for తమ్ముడు. And the whole direction department అందరికీ please genuinely extremely grateful for all the support. And ముఖ్యంగా సురేష్ గారు,
సార్ మీరు ఫీల్ అవ్వకూడదు మళ్ళీ,
సురేష్ గారు సార్ ఒకటే నేను అంటే ఏం చెప్తున్నాను సార్, మీరు ఒక తండ్రి లాంటి వారు, కానీ ఏమైనా ఏదైనా సరే మంచికి. And genuinely love you sir. మీరు లేకపోతే ఇన్ని ఇన్ని days especially the Novotel terrace epo episode అనేది అయ్యేది కాదు, అది హండ్రెడ్ పర్సెంట్. సో క్లైమాక్స్లో మీరు ఎప్పుడైనా టెర్రస్ ఎపిసోడ్ చూస్తే
ఎందుకంటే ఆయన ఆయన ఆ డేట్ లేదంటే ఒప్పుకోరు.
లేదు లేదు బట్ టెర్రస్ ఎపిసోడ్ జరగాలంటే సార్ కారణం రాసింది ఎవరైనా చేసింది ఎవరైనా కనుక ఆర్గనైజ్ మాత్రం మీరే, లేకపోతే అది అవ్వదు. ఇంకా నాన్ స్టాప్ ఆ పనిలో ఉండేవాడు. Thank you so much sir, fantastic. అది నేను నా థియేటర్లు చూస్తే నాకు ఆహా ఎంత బాగుంది జెన్యున్గా అసలు ఫెంటాస్టిక్ వచ్చిందని ఫీలింగ్ వచ్చింది. అన్నీ అయిపోయినాయి అనుకుంటున్నారు అందరి గురించి, but main I would say ఒక pillar of the movie. Full length క్యారెక్టర్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ సెకండ్ హాఫ్లో వచ్చేవాడారా హీరో అది, అందుకే ఎంతో వచ్చాలు ఫిక్స్ అయ్యా. సో ఇందాక చెప్పినట్టు ఈ మూడు జడ్జిమెంట్లో హర్షకు మాత్రం డిఫరెంట్గా అనుకోవాలి సార్. మీరు ఎప్పుడైనా హర్షని అడిగితే, క్యారెక్టర్ అడిగితే కనుక కళ్ళు మూసుకుంది అడిగింది ఇచ్చేయండి.
ఎందుకంటే ఆయనకి ఎంత ఇచ్చినా తక్కువే. ఎన్- ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని రివ్యూస్లో, అంటే I seen the Twitter and all, అందరూ అంటే ఎంత పాజిటివ్ ఉందంటే ఈయన మీద. He's a most underrated actor because people, everyone, we all enjoy, and even Month of Madhu అలాంటి దాంట్లో. ఇప్పుడు చెప్పడం చాలా సిల్లీగా అనిపించవచ్చు కొందరికి, సమ్ మైట్ అగ్రీ, బట్ నేను జెన్యున్గా చెప్తున్నాను సార్, ఒక టెన్ ఇయర్స్ తర్వాత he will be the most versatile actor in the Telugu industry. It's all about getting the right opportunities, and I will really want every filmmaker to explore him because he has way too much potential. And this is my humble request. And uh, ఇంత చెప్పినప్పుడు నందుకు నా గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you, thank you, thank you very much.
Thank you Kishore గారు, thank you so much. Second హాఫ్లో వచ్చి నవ్వుల పువ్వుల్ని పూయించి ఇవాళ పూల చొక్కా వేసుకొచ్చిన Harsha గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. Harsha గారు,
మీరు కూడా ఇక్కడ పదజాలం చేస్తున్నట్టున్నారు. ఆ, అదే
ఆటోమేటిక్గా అండి, ఏ సినిమా చేస్తే అది ఇంపాక్ట్ వస్తుంది కదా.
అవును, అంటే ఫస్ట్ మన ట్రైలర్ లాంచ్ రోజు శ్రీదేవి మూవీస్ని ఒక యూనివర్సిటీతో కంపేర్ చేశాను. ఇప్పుడు ఒక ఐపీఎల్ క్రికెట్ టీం అయితే మేము పంజాగుట్ట పామిస్ట్స్ మా టీం పేరు. మా టీం ఓనర్ కృష్ణప్రసాద్ గారు. అలాంటి ఓనర్ ప్రతి సీజన్కి ఉండాలి, ప్రతి కోచ్కి తగలాలి. మా కోచ్ ఇంద్రగంటి గారు నన్ను టీంలో తీసుకున్నందుకు thank you sir. మెయిన్గా మీ ఇంపాక్ట్ ప్లేయర్స్తో పాటు నన్ను ఓపెనింగ్కి పంపకుండా మిడిల్ ఆర్డర్లో దించి అలా నన్ను వాడినందుకు ఇంకా thank you. మా సపోర్ట్ స్టాఫ్, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ thank you. Ensemble of cast లాగా అందరూ ప్లేయర్సే అనమాట. ఇందులో ఫస్ట్ ప్లేయర్ నుంచి లెవెన్త్ ప్లేయర్ దాకా అందరూ హార్డ్ హిట్టర్సే. అలా అందరూ బెస్ట్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. అండ్ సార్, నేను కూడా సార్ చెప్పినట్టు అసలు ఇంకా నో క్వశ్చన్స్ ఆస్క్డ్ సార్. మీరు జస్ట్ ఫోన్ చేసి సురేష్ గారు ఇది మీకు, మీరు డేట్లు చెప్పండి చాలు అంతే, ఇంకా అసలు క్వశ్చన్ ఇంకేం లేదనమాట ఇంకా.
సురేష్ గారు మైండ్ వాయిస్ మరి అప్పుడు అన్ని అడిగాడు,
కానీ నిజంగా ఆయన చేసిన అడ్జస్ట్మెంట్ వల్ల సార్. సో సో అదనమాట. I mean నేను కూడా మీ ఫిల్మోగ్రఫీలో నాకు ఉండడం, you know it feels glad. And like ఇందాక శ్రీని అన్న చెప్పినట్టు ఇదొక this is an experience where we get we don't get every day in every set. And నాకు ఈ సినిమా ద్వారా ఒక దిట్టమైన
అందుకే ఆగా.
తెలుసు, బాగుంది. నేను కూడా ఇందాక ఆగి అలాగే చూస్తున్నా మీరు ఏం చెప్తారని.
కొంచెం ఇ- ఇట్లా పొగుడుతున్నప్పుడు ఇట్లా ఉండదు, నేను కొంచెం పైకి చూస్తూ ఉండాలి.
క్లోజ్ చేయండి.
ఉమ్, చెప్పు.
యాక్చువల్లీ కిషోర్ అన్న కిషోర్ అన్న గురించి
ఇన్ని పాజ్లో టెన్షన్ వస్తుంది నీ.
పాజ్ ఇచ్చారా వచ్చిందా?
లేదు లేదు, కాదు కాదు, నిజంగా jokes apart, but I think I should thank Indraganti sir for మా ఇద్దరిని కలిపినందుకు. వేరే రకంగా కాదు, స్క్రీన్ ఎన్నో సినిమాలు కలిసి చేసాం కానీ ఈ సినిమాలో ఒక కెమిస్ట్రీ, ఒక బాండింగ్ ఏర్పడింది sir, which we're looking forward. I think I made a bond for lifetime, all thanks to you, with all of us in the team and all of us in the cast and crew, everybody associated with this film. And Darshi Bhai and Roopa, yeah, me chemistry, physics, geography అంతా చల్లగా uh, ఎప్పటికీ అసలు Darshi, again congratulations to you on your consecutive you know blockbusters. I hope this streak continues. And Sivalenka Krishnaprasad garu, Sridevi Movies, I hope where good films like this keep coming from your banner. Don't stop. <laughs> Thank you so much. Thank you.
Thank you sir, thank you.
Thank you.